గత పది సంవత్సరాల్లో భారతీయుల సంపద ఏడు వందల పద్నాలుగు లక్షల కోట్లు పెరిగింది. అంటే స్టాక్ మార్కెట్ల పెట్టుబడుల ద్వారా భారత కుటుంబాలు సమకూర్చిన సంపద దాదాపుగా ఎనభై నాలుగు లక్షల కోట్లు అనమాట. దశాబ్ద కాలంలో పది సంవత్సరాల్లోనే ఏడు వందల పద్నాలుగు లక్షల కోట్ల సంపద వృద్ధి చెందిందని మోర్గాన్ స్టాన్లీ లెక్కేస్తుంది. ఇప్పుడు ఒకసారి చూద్దాం దీని గురించి. భారత కుటుంబాలు తమ ఆస్తుల్లో కేవలం మూడు శాతం షేర్లలో పెట్టుబడిగా పెట్టడం ద్వారా గత పదేళ్ళు అంటే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఇరవై ఐదు నుంచి రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య దాదాపుగా స్టాక్ మార్కెట్లోనే ఎనభై నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఆర్జించింది ఉంటాయని అంతర్జాతీయ సేవల దిగ్గజం మోర్గాన్ స్టాన్లీ అంచనా వేసిందనమాట. అంటే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యలోని భారత కుటుంబాలు తమ సంపదను దాదాపుగా ఎనిమిది పాయింట్ ఐదు లక్షల కోట్ల డాలర్లు అంటే దాదాపుగా ఏడు వందల పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు పెంచుకున్నాయని, ఇందులో పదకొండు శాతం స్టాక్ మార్కెట్ నుంచి గడించాయని మోర్గాన్ స్టాన్లీ నివేదిక వెల్లడించిందన్నమాట. అయితే ఈక్విటీలో భారత కుటుంబాల పెట్టుబడులు ఇప్పటికే చాలా తక్కువేనని మోర్గాన్ స్టాన్లీ ఇండియా ఎండీ చెప్తున్నారన్నమాట. మొత్తం ఆస్తులో మూడు శాతంగా ఈక్విటీ పెట్టుబడులు ముందు ముందు సంవత్సరాలు రెండు అంకెల స్థాయికి పెరగవచ్చునని మరిన్ని విషయాలు వస్తున్నాయన్నమాట. ఇప్పుడు కంపెనీ వ్యవస్థాపకులు ఈక్విటీ వాటాలను సైతం పరిగణలో తీసుకుంటే భారత కుటుంబాల సంపద గత దశాబ్ద కాలంలో తొమ్మిది పాయింట్ ఏడు లక్షల కోట్ల డాలర్లు పెరిగింది. అందులో ఇరవై శాతము లేదా రెండు లక్షల కోట్ల డాలర్లు స్టాక్ మార్కెట్ నుంచి సమకూరిందని అంచనా అనమాట. అంటే వ్యవస్థాపకుల ఈక్విటీలు కుటుంబ వ్యవస్థాపకుల ఈక్విటీ వాటా కూడా తీసుకుంటే దాదాపు నూట అరవై లక్షల కోట్లు అవుతుంది అనమాట. అంటే రెండు లక్షల కోట్ల డాలర్లు అంటే మన తెలు మన ఇండియా రూపాయల్లో చూస్తే నూట అరవై లక్షల కోట్లు అవుతుంది. ప్రస్తుతం భారత కుటుంబాల్లో ఆస్తులు ఈక్విటీ వాటా చాలా తక్కువ అయినప్పటికీ గత పదేళ్ళలో స్టాక్లో వీరి పెట్టుబడులు గణనీయంగా పెరిగాయి. ముందు ముందు ఈ పెట్టుబడులు మరింత వేగంగా వృద్ధి చెందుతాయని నివేదిక అంచనా వేసింది. బంగారం సైతం అతిపెద్ద సంపద సృష్టికర్తగా ఉందన్నమాట. గత పదేళ్ళలో పసిడి ద్వారా దాదాపు ఇరవై రెండు శాతం సంపద పెరిగింది. రెండు వేల పద్నాలుగు మార్చిలో ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్ల డాలర్లు ఉన్న భారత లిస్టెడ్ కంపెనీ మొత్తం మార్కెట్ క్యాపిటలైజేషన్ గత పదేళ్ళు భారీగా వృద్ధి చెంది ప్రస్తుతం ఐదు పాయింట్ నాలుగు లక్షల కోట్ల డాలర్లు చేరింది. అంటే ఒకటి పాయింట్ లక్షల కోట్ల డాలర్లు ఇంత ముందు ఉండేది అన్నమాట లిస్టెడ్ కంపెనీల మార్కెట్ క్యాపిటలైజేషన్ రెండు వేల పద్నాలుగు మార్చిలో. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేకల్లాను ఐదు పాయింట్ నాలుగు లక్షల కోట్ల డాలర్లు చేరుకుందన్నమాట. మార్కెట్ క్యాప్ పరంగా ప్రపంచంలో అతిపెద్ద స్టాక్ మార్కెట్ మనదే, మన భారతదేశందే. ప్రపంచ మార్కెట్ క్యాప్లో మార్కెట్ క్యాప్లో భారత స్టాక్ మార్కెట్ వాటా రెండు వేల పదమూడులో వన్ పాయింట్ త్రీ శాతం ఉండగా రెండు వేల ఇరవై నాలుగుకి ఫోర్ పాయింట్ త్రీ శాతం పెరిగిందన్నమాట. ప్రపంచ మార్కెట్ క్యాప్లో స్టాక్ భారత స్టాక్ మార్కెట్ వాటా నాలుగు పాయింట్ మూడు శాతం అనమాట ప్రస్తుతం. గతంలోనే పదమూడు శాతం ఉండేది, ఒకటి పాయింట్ మూడు శాతం ఉంది. వర్ధమాన దేశాల్లో రెండో అత్యధిక వాటా మన భారతదేశానిదే.
దశాబ్ద కాలంలో బంగారం, ఈక్విటీలే అత్యుత్తమ ఫలితాలు అందించాయి. బంగారం, షేర్లే అత్యుత్తమ ఫలితాలు అందించాయి అన్నమాట గత గత దశాబ్ద కాలంలో. భారత కుటుంబ ఆస్తులు అత్యధిక వాటా స్థిరాస్తులదే అయినప్పటికీ వాటి విలువ మాత్రం మిగతా వాటితో పోలిస్తే అంతగా పెరగలేదని, స్థిరాస్తులు అంటే మన ఈ హౌసులు ఈ అంత పెరగలేదని మోర్గన్ స్టాన్లీ నివేదిక పేర్కొందనమాట. ఇది ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.